మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనం చదవండి.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
జీవమునకు పోవు ద్వారము
ఈ మాట బాగా వినాలి వినాలి అక్కడిక్కడ జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే.
ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరు.
ఇప్పుడు మాట చెప్తాను నేను. దారి అనేది ఎలా పడుతుంది మీరు చెప్పాలి. అందరూ నడుస్తుంటే, ఎప్పుడు మనుషులు నడుస్తుంటే నడుస్తుంటే ఆ దారి అనేది ఏర్పడుతుంది కదా. మరి దారి లేకుండా పోయిందంటే దారి ఉంది కానీ కొద్ది రోజులకు ఆ దారిలో ఎవరు నడవకపోతే ఏమైపోతుందమ్మా? ఏమైపోతుంది? ఇరుకుగా అయిపోతుంది. రోజు రోజుకు ఆ మార్గం అనేది కనిపించక మనుషులు నడవకపోతే దారి ఇరుకు అయిపోతుందా? మీరు చెప్పాలి, ఇరుకు అయిపోతుందా అలానే వెడల్పుంటుందా? అంటే ఎందుకు ఇరుకు అయిపోతుంది అంటే పరలోకానికి వెళ్ళే దారిలో ఎవ్వరు నడవలేకపోతున్నారు. పరలోకానికి వెళ్ళే దారిలో ఎవ్వరు ఎందుకు నడవలేకపోతున్నారు? ఆ దారి ఏంటంటే ఎక్కడ ఏది కనిపిస్తలేదు దారి పరలోకానికి వెళ్ళడానికి అనుకున్నాం. పరలోకం ఎక్కడుంది? ఆకాశం అవతలుంది. పోనీ ఆకాశం అవతలేమన్నా దారి కనిపిస్తుంది అక్కడ వెళ్ళడానికి? దారి కనిపించదు, ఇరుకుగా ఉంది. పోనీ అంత దూరం అన్నా మనం ఏమైనా ప్రయోజనం చేస్తాం, మన శరీరాలతో వెళ్తామంటే శాస్త్రవేత్తలు చెప్పారని తెలుసా, ఆకాశపు అంచును కనుగొనాలంటే రెండు వేల సంవత్సరాల రెండు వందల కోట్ల సంవత్సరాలు పడుతుందని అన్నారు శాస్త్రవేత్తలు. అంటే రెండు వందల కోట్ల సంవత్సరాలు పట్టేదానికి మనిషి జీవితం ఎంత ఉందంటే అధికాయుషుని ఎడల డెబ్బై ఎనభై సంవత్సరాలు. కానీ యాకోబ్ యాకోబ్ గారు ఏం చెప్పారు తెలుసా పిల్లరా? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవి మనకి బ్రతుకు. ఈ బ్రతుకులో ఆకాశాన్ని అంటుకునేంతగా వెళ్తామంటే అప్పటి వరకు మనం వెళ్ళాము. కానీ మరి ఆకాశం అవతల పరలోకం ఉండాలంటే ఆ దారిలో వెళ్ళాలంటే ఏం చేయాలి? మనకు అందరు తెలుసు కదమ్మా, చనిపోయిన మరుక్షణమే అందరం అంటాము చనిపోయాడు, చనిపోయింది, చనిపోయింది, చనిపోయాడు మనం అందరం అంటాం కదా. అంటే చనిపోయినప్పుడు ఆ శరీరము ఇక్కడనే ఉన్నప్పుడు, శవం ఇక్కడ ఉన్నప్పుడు మరి పోయింది ఏంది కదా, ఏం వెళ్ళింది? మరి ఈ ఆత్మ ఈ దారి భూమి మీద ఉన్నప్పుడు ఎటు వెళుతుందని చూసుకున్నావా?
మనం ఆలోచించామా ఈ దారిని? ఇది నిజంగా మనకందరికి తెలుసు, బైబిల్ చేత పట్టుకున్న మనకందరికి ఏంటంటే నరకం అనేది ఉంది, పరలోకం అనేది ఉంది. అందరు నమ్ముతారా? అందరు నమ్ముతారమ్మా? నరకం పరలోకం అనేది ఉందా లేదా? అంటే ఈ రెండుటి దారిలో ఈ బ్రతుకున్నప్పుడు, ఈ చనిపోకంటే ముందు ఈ ఆత్మ ఏ దారిలో నడుస్తుందని ఎప్పుడన్నా ఆలోచించామా? పరలోకానికి వెళ్ళే దారిలో నడుస్తుందా, లేకపోతే నరకానికి వెళ్ళే దారిలో నడుస్తుందా? అంటే ఈ పరలోకానికి వెళ్ళే దారి కనిపించడం లేదు, నరకానికి వెళ్ళే దారి రెండు కనిపించడం లేదు. కానీ మనం చనిపోయిన తర్వాత ఆ దారిలో మనం కంపల్సరీ ప్రవేశించాల్సిందే. అర్థమవుతుందా? ఆ దారిలో మనం కంపల్సరీ మనం అందరం ప్రవేశించాల్సిందే. అదిలో ప్రవేశించకపోతే అంటే ఈ ఆత్మ వెళ్ళాల్సిందే ఆ రెండు దారిలో. శరీరం మాత్రము ఈ భూమి నుంచి వచ్చింది కాబట్టి దీని దారి ఎక్కడ? మట్టిలోకి. ఈ శరీరం దారి ఎక్కడ? మట్టిలోకి. ఈ ఆత్మ దారి ఎక్కడ? నిత్య జీవానిక, నిత్య నరకానికి. ఇప్పుడు చెప్పాను అనుకో మా అమ్మకు, ఊకే తిరగద్దంటే అందరూ పోయినా లేవద్దంట, కూర్చో. ఇవే ఇరుకు ద్వారం. ఉన్నది ఉన్నట్టు చెప్తే అది ఇరుకు ద్వారం అని అర్థమైందా? ఇరుకు ద్వారం ఎలా ఉంటుందని ఆలోచించినట్లయితే పిల్లరా, ఈ దారిని ఈ దారిలో నడిచే వాళ్ళు ఏ విధంగా ఉంటారంటే, బీడీలు తాగుతున్నారు అనుకోండి, మన మా వాళ్ళని మానమనండి, వాళ్ళని మానమనండి ఒకసారి. అస్సలు మానరు. ఎందుకు మానరు? ఈ దారి అంత కఠినంగా ఉంటుంది. అలవాటైన దాన్ని మార్చుకోవాలంటే అంత కఠినంగా ఉంటుంది దారి. అలవాట్లు మార్చుకోవాలంటే అంత కఠినంగా ఉంటుంది దారి. నీవు బ్రతుకున్నప్పుడు నీ శరీర సుఖాలను కోరుకుంటున్నావు కదా, ఈ శరీరాన్ని సుఖపెట్టాలనుకున్నావు కదా, తినేది, త్రాగేది, పండుకునేది, తిరిగేది, పనులు చేసేది అంతా దేనికంటే ఈ శరీరం కోసం పనులు చేసేది, డబ్బు సంపాదించుకోవడం. దీనికోసం నువ్వు సుఖపెట్టాలని బీడీలు అలవాటు చేసుకున్నావు, త్రాగుడు అలవాటు చేసుకున్నావు, ఇంకా ఆకులు తినడం అలవాటు చేసుకున్నావు. ఈ వీటి ద్వారా ఎంత నాశనం ఉందని ఆలోచించినట్లయితే పిల్లరా, మొన్న రాజు ఉన్నాడు కదా, మన రాజు, చర్చికి వచ్చే రాజు, వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. ఎంత ఏజ్ ఉంటుంది? ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు ఆడపిల్లలు. ఈయన ఎందుకు చనిపోయాడు? మీరు ఎప్పుడన్నా ఎందుకు చనిపోయాడు? ఎందుకు ఆ ఏజ్లో ఎందుకు చనిపోయాడు? ఆయనకు తాగుడు అలవాటు. ఏ అలవాటు?
తాగుడు అలవాటు ఉండి పొద్దున్నే తాగేసి చెరువు కాడికి బాత్రూమ్కి వెళ్ళాడంట. ఆ కడుక్కోవడానికి పోయి అట్లనే నిస్సలు ఎక్కుండి అలా నా చెరువులో నా కింది పడిపోతే తల అలానే నీళ్ళలో ఉండి అన్ని తల ఇవంతా భాగం వెనకలకు బయటపడ్డది. ఈ తల మాత్రం అందులో ఉంది నీళ్ళలో. అంటే ఈయన తాగుడు నిస్సలో ఉండి అందులో పడి అంత నీళ్ళలోకి వెళ్ళి బయటికి రాలినంత ఊసలు లేడు. అర్థమవుతుందా? అంటే ఈయనకి ఎంతమంది చెప్పలేకుండా ఉంటారు తాగొద్దు తాగొద్దు. అర్థమవుతుందా పిల్ల? తల్లి చెప్పింటది కదా, తండ్రి చెప్పింటాడు కదా, స్నేహితులు చెప్పింటారు కదా, అందరు చెప్పింటారు కదా, ఎందుకు మానుకోలేడు? అది విశాలమైన మార్గం. త్రాగుతుంటే ఆ సంతోషం ఆ విధంగా వేరేగుంటది. త్రాగినప్పుడు ఏదైనా మనం చేయొచ్చు. దానికి ఏముంది తెలుసా? త్రాగిన మైకం ఏదో ఒకటి చేస్తాను మాట ఉందా లేదా? త్రాగే వాళ్ళు ఏంటంటే సుఖాన్ని అనుభవించడానికి, దానిలో ఉన్న సుఖాన్ని అనుభవించడానికి త్రాగుతుంటారు. అందులో నుంచి మీరు మానేయండి అని చెప్పండి. వీళ్ళకి ఎంత కష్టం తెలుసా? కొంతమంది భార్యనైనా వదులుకున్న వాళ్ళు ఉన్నారు, తాగి తాగుడు విషయం కదా. భార్యను వదిలేసి పెట్టిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని వదిలేసి పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఈ మైకంలో పడి ఎవరిని లెక్క చేయకుండా ఆ ఆ యొక్క అలవాట్లలో పడి చివరికి వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఈ త్రాగుడు అలవాటు పడ్డ తర్వాత ఆ దారి నుంచి మీరు దారి మీరు ఈ దారికి రమ్మనండి, మేము మానలేకపోతున్నాం, మేము అలవాట్లు మానలేకపోతున్నాం. గోవాలు తినే వాళ్ళు ఉంటారు, మేము మానలేకపోతున్నాం అంటే ఆ దారి ఎంత ఇరుకో చూడండి. అది మానుకొని అది మానేసి ఇందులోకి రావాలంటే ఎంత ఇరుకు చూడండి. త్రాగే వాళ్ళకి అర్థమవుతుంది. అది తినంగానే సిగరెట్ అంటీలేడు అనుకోండి, బీడి అంటీలేడు అనుకోండి, తాగేంత వరకు ఆ మనసు ఒప్పదు ఒప్పదు. మందు తాగేవాడుకున్నా అనుకోండి, పొద్దున పది గంటలకు పదకొండు గంటలకు వయసు తెలుస్తారన్నా వీడు తొమ్మిది గంటలకే కాపలా కాసుకుంటా కూర్చుంటాడు. అంటే తాగేంత వరకు మనకి మనసు ఒప్పదు. గోవులు తిన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు అది వేసేంత వరకు వాళ్ళకి నొప్పదు ఒప్పదు. అంటే ఈయన త్రాగడం ద్వారా ఏమైపోయిందంటే ఆయన జీవితాన్ని సరిగా బ్రతకలేడు, భార్యను సరిగా చూడలేదు, పిల్లల్ని అనాథ చేసేసి ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ భార్య ఏం చేస్తుంది తెలుసా? ఈ చిన్న ఏదో చనిపోయినప్పుడు కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏమేం చేస్తుంది తెలుసా? అంటే ఆమె అని చెప్తలేదు, ఇలా చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఏం చేస్తారు తెలుసా? వ్యభిచారానికి అలవాటు అవుతారు. అవుతారా లేదా? అర్థమవుతారా లేదా? అవుతారా లేదా వ్యభిచారానికి? అంటే నీవు నీ అలవాట్ల ద్వారా నీ కుటుంబాన్ని ఎలా నాశనం చేస్తున్నావు ఒకసారి ఆలోచించు.
మన అలవాట్ల ద్వారా మనం ఏం చేస్తున్నాం మనం ఒకసారి ఆలోచించండి. అదే త్రాగకుండా ఉండి నువ్వు మంచిగా ఉండింటే, చనిపోకుండా ఉంటే నీ పిల్లలతో పాటు నీ భార్యతో పాటు అందరితో మంచిగా ఉండేవాడు కదా. త్రాగుడు అలవాటు పడి పిల్లల్ని లెక్క చేయకుండా, భార్యని లెక్క చేయకుండా, ఎవరైనా భర్త చనిపోయిన తర్వాత ఎందుకమ్మా అలా చేస్తున్నావు అంటే అందరూ ఏమంటారు తెలుసా? ఏం చేస్తుంది మళ్ళీ ఆడమంటే పిల్లల్ని నడుపుకోవాలంటే ఏదో ఒకటి, ఇది ఒక సానుభూతి మళ్ళీ. అలా చెయ్యొద్దని చెప్పండి, అది ఇరుకుదారు. అర్థమవుతుందా? ఇంకో ఆయన, ఇంకో మా ఇంటి పక్కనే పూల ఏమమ్మా ఆకు తింటది. ఆకు తిని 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 ఏమైందని తెలుసా? అంతా చెడిపోయింది. ఇప్పటికీ పదిహేను లక్షలు అయిపోయాయి, ఇప్పటికి బాగు కాలేదు. ఇప్పటికి పదిహేను లక్షలు అయిపోయి ఎక్కడ మంచిగా చూస్తారంటే ఏలూరులో బాగా చూస్తారంటే ఏలూరు పోయి నెల అయిపోయింది. ఆమెకు ఇక్కడ ఆపరేషన్ చేసి ఎక్కడికి వెళ్ళి వేసేసారు తెలుసా? మా తోలు తీసి ఇక్కడ తొడకెళ్ళి తీసేస్తారు, అది పని చేయలేదు. మళ్ళీ ఇక్కడ కోసేస్తారు, ఇక్కడ పని చేయలేదు. ఇక్కడికి వెళ్ళి కోసేస్తారు, పని చేయలేదు. ఆఖరికి వాళ్ళు పదిహేను లక్షలు అయిపోయిన తర్వాత ఒకటి ఏమని తెలుసా, మేము చేయాల్సింది చేస్తున్నాము, బాగైంది మమ్మల్ని చేయమంటున్నారు. బ్రతికినప్పుడు పూలు అమ్ముకున్నావు, కష్టపడ్డావు, ఆకు అలవాట్లు మానుకోలేదు. బ్రతికినప్పుడు నువ్వు ఆ విధంగా లాస్ చేసావు, ఇప్పుడు మనుషులుగా ఉన్నప్పుడు ఇంత లాస్ చేస్తున్నాము. ఒక పదిహేను ఇరవై లక్షలు అని చక్కన మాట్లాడుతున్నారు. చాలా చాలా డబ్బులు పూలు అమ్ముకుంటారు అంటే ధనవంతులు అమ్ముకుంటారు, పూలు అమ్ముకున్నారు. దయచేసి పిల్లరా, ఈ అలవాట్లు మానుకుంటే కుటుంబానికి మంచిది, ఆత్మీయ జీవితానికి మంచిది. సిగరెట్ ఉంది అనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే సిగరెట్ తాగుతున్నా ఇంకా తాగంటాడా? బీడి తాగుతుంటే ఫస్ట్ మానే అని చెప్తారు. అయినా వీటిని ఎందుకు మానలేకపోతున్నావు అంటే ఇది విశాలమైన దారి, ఇందులో సంతోషాన్ని పొందుతున్నావు. నీ సంతోషాన్ని నీవే పొందుకోవాలనుకుంటున్నావు. నీ భార్య నీ పిల్లల సంతోషాన్ని నీవు వాళ్ళని పట్టించుకోవడం లేదు. నువ్వు నువ్వు పట్టించుకోవడం లేదు. మానేయని నీకు అనిపించినప్పుడు ఏయ్ ఏం మాట్లాడుతున్నా, నేను తాగుతా. ఒక్కోసారి ఏమంటారు తెలుసా, పోతే పో నువ్వు, నేను ఏ అలవాటు చేస్తాను, నాకున్న అలవాటు నేను మానను. కానీ ప్రియులారా, నా మన సంతోషాన్ని మనం చూసుకునేవాడు మనిషే కాదు. అర్థమవుతుందా? కరెక్టమ్మా? మన సంతోషాన్ని మనం చూసుకునేవాడు మనిషే కాదు. పెళ్లి చేసుకున్న తర్వాత భార్య బాధ్యతలు నీకు ఉండాలి. పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల బాధ్యత నీకు ఉండాలి. ఈ అలవాట్ల ద్వారా నీ బాధ్యతను మర్చిపోతున్నావు. నీ సుఖాన్ని, నీ కోరికల్ని తీర్చుకోవడానికి నీవు కష్టపడ్డ ధనమంతా ఆ విధంగా గోవల ద్వారా నువ్వు మోసపోతున్నావు, ఆ విధంగా మందు ద్వారా మోసపోతున్నావు, ఆ విధంగా సిగరెట్ల ద్వారా మోసపోతున్నావు. చివరికి ఆ యొక్క నీ ఏజ్ ఎప్పుడు వస్తాయి తెలుసా పిల్లరా? ఇవన్నీ యవ్వనంగా ఉన్నప్పుడు ఏమనిపించవు. ఎప్పుడైతే రక్తం అనేది ఉడకన తగ్గుతుంటుంది చూడండి, అర్థమవుతుందా? ఉడుకు రక్తము తగ్గుతుంటుంది చూడండి, యవ్వనం అనేది వెళ్ళిపోతుంటుంది చూడండి. అప్పుడు మనకు పని చేయడానికి చేత కాకుండా, కళ్ళు కనిపించకుండా, నడవడానికి చేత కాకుండా, ఇవన్నీ ఈ విధంగా మనకి ఇవే బలహీనతలు అంటే అప్పుడు వచ్చేసి ఇవి బలహీనతలు పడతాయి ఇంకా మీకు ఎక్కువ రోగాలు. ఇదే మనకు పెద్ద బాగా ఇదేంద్ర నాయన అంటే అది వచ్చి మీద పడ్డప్పుడు ఆ టైంలో అప్పటి వరకు మన కుటుంబాన్ని పట్టించుకోకుండా మన ఇష్టానుసారం బతికి అప్పటికి ఆసుపత్రుల్లో ఎన్ని డబ్బులు ఖర్చు పెడితే కుటుంబం ఏమైపోతుంది? దయచేసి ప్రియులారా, ఈ అలవాట్లను మానేసుకోండి అని దేవుడు బైబిల్ ఎన్నోసార్లు చెప్పింది. ఇది ఇలా చెప్పామనుకోండి, ఇది ఏ ద్వారము? ఏ ఏ ద్వారము? ఇరుకు ద్వారము. తాగు తాగే వాళ్ళని చూడండి, తాగుడు మానేని చెప్పండి, వింటారా? తాగేసి ఏ స్థాయిలో ఎట్లా వస్తారండి? తాగేసి వచ్చి అగర్సే ఆ రాత్రిపూట పిల్లలందరూ తిని పడుకున్నప్పుడు ఆ రాత్రిపూట ఆ మాడన్నం పెట్టామనుకోండి, ఏదో ఉందో లేదో తిన్నారులే, నా ఏదో నేను తింటున్నాను అక్కడ గేట్ని ఎలా కొడతాడండి? తాగొచ్చి మాడన్నం వేస్తే ఎలా కొడతాడు చెప్పండి? విసిరి కొడతాడు. ఎక్కడ ముఖం తాకితే దాకా ఎక్కడ దాకా ఏమి బలిసిందా, తిండి ఎక్కువైందా, మంచి మంచిదంట మీరు తిని నాకు మాడు పెడతారా? నువ్వు చేసిన కష్టం అంతా తాగుడికే పెడుతున్నావు, నువ్వు చేసిన కష్టం అంతా దానికే పెడుతున్నావు, ఏదో ఆ మాడు పెట్టేదే నువ్వు గొప్ప అనుకోవాలి. కానీ ఎలా మాట్లాడతారా? పడేసిన తర్వాత తెచ్చినావని ఏం చేసి పెట్టినావు అంటాను, నాకే ఎదురు మాట్లాడతావా? ఇక ఎలా పడతాయని దెబ్బలు? అంటే నువ్వు త్రాగుతున్నప్పుడు నీ కుటుంబం గురించి ఆలోచించావా? నువ్వు గోవాలు తింటున్నప్పుడు నీ కుటుంబం గురించి ఆలోచించావా? నువ్వు బీడీలు తాగుతున్నప్పుడు నీ కుటుంబం గురించి ఆలోచించావా? నువ్వు ఎందుకు చేసుకున్నావు మరి పెళ్ళి? నువ్వేమి ఆలోచనతో పెళ్లి చేసుకున్నావు? నువ్వు పిల్లలు ఎందుకు అన్నావు? ఏ ఆలోచనతో నీ పిల్లల్ని అన్నావు? నీకు బాధ్యత లేదా? నీకు ఒక ప్రణాళిక లేదా? నీ కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలనుకున్నావు? నిజంగా పిల్లరా, కుటుంబాలు ఈ విధంగా ఎన్నో నాశనం అయిపోతున్నాయి. భర్తలు లేకుండా యవ్వన కాలంలోనే భర్తలు చనిపోవడంతో ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి పిల్లరా. దేని ద్వారా నాశనం అయిపోతున్నాయి తెలుసా? యవ్వనస్తులు ఉండి బైక్ రేస్ స్పీడ్గా పోవడం, ఫ్రెండ్షిప్లో పోయి త్రాగడం, తిరగడం, ఎంత నాశనం అయిపోతున్నాయి పిల్లలకి కుటుంబం. అందుకనే ఇలాంటి వారికి దేవుని మందిరానికి రండి అని ఇలాంటి మాటలు చెప్పామనుకోండి, మళ్ళా వారం ఏమవుతారు? మళ్ళా వారం ఏమవుతారు? పార్టీగా వచ్చినందుకు నా గురించే చెప్పి మంచి భవిష్యత్తు అయ్యా చెప్పినారు.
నీ మంచి కావాలని ప్రేమించి నీతో చెప్తున్నాడు దేవుడు. నువ్వు ఆలోచించాలని చెప్తున్నాడు. ఆలోచించి నిన్ను నువ్వు మార్చుకోమని చెప్తున్నాడు. నిన్ను నువ్వు మార్చుకొని నీ కుటుంబాన్ని మార్చుకోమంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ సుఖాన్ని చూడకయ్యా, నీ భార్య సుఖాన్ని కూడా చూడు, నీ పిల్లల సుఖాన్ని చూడు. నువ్వు త్రాగి గొడవ పడుతుంటే, నీ భార్య ఏడుస్తుంటే, నీ పిల్లలు వచ్చి బయట బిక్కు బిక్కు మన ఏడుస్తున్నా కానీ నా కొడుకు, నా కూతురు, నా పిల్లలు ఏడుస్తున్నారు అంటావా? నీ సంతోషం కోసం నీ భార్యని కొడుతూనే ఉంటుంది. ఆమె సంతోషం కోసం ఆమె తిడుతూనే ఉంటుంది. పిల్లలేమో అనాథ పిల్లలాగా బిక్కు బిక్కు మనకు ఏడ్చుకుంటూ బయట నిలబడతారు. తెలియక ఏం చేస్తారు తెలుసా పిల్లలు? మా ఇంటి ముందర ఒక సంఘటన జరిగిందండి. పోయిన ఆదివారం ఇక్కడ నుంచి చర్చకొచ్చాం కదా. నిజంగా అండి, ఈ సంఘటనలు ఎలా జరుగుతుందంటే, ఆయన త్రాగేసి వచ్చాడు. వినండి అమ్మ, మంచి మాట వినండి. త్రాగేసి వచ్చాడు. త్రాగేసి వచ్చి ఈమెకు గ్యాస్ ఎక్కువైపోయి ఊపిరి రాకుండా పడి కింద పడి కొట్టుకున్నాడు. భర్త హాస్పిటల్ తీసుకపోతే త్రాగి ఉన్నాడు భర్త. ఏం చేసి త్రాగి ఉన్నాడు, త్రాగి ఉన్నాడు భర్త. త్రాగి ఉండి అలా పడిపోయింది, ఓష లేకుండా అయిపోయింది ఆమె. ఊపిరి ఆయాసంగా తీసుకుంటుంది, ఊపిరి ఆయాసంగా తీసుకుంటుంది. ఈయన సంతోషం ఏమున్నాడు. పిల్లలు ఏడ్చుకుంటూ ఇంటింటికి తిరుగుతున్నారు, మా అమ్మ పడిపోయింది, మా అమ్మ మా అమ్మ పడిపోయింది, మీ నాన్న లేడంటే ఉన్నాడు. ఏం పనికి వస్తుంది నాన్న? పడిపోయింది, గిల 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 కాళ్ళు కొట్టుకుంటుంది. ఆ పిల్లలు వచ్చి సులోచన మా అమ్మ పడిపోయింది అనగానే వీళ్ళు పరుగు పరుగును వెళ్ళిపోయి వెళ్ళి ఆటో మాట్లాడుకుని హాస్పిటల్ తీసుకుంటే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు తక్కువ అవుతుందిలే, వద్దులే, మీరు ఎవరు రాకుండా వెళ్ళిపోండి అంటున్నారు. అంటే నువ్వు ఏ మైకంలో ఉన్నావు, ఏం ఆలోచనలో ఉన్నావు, తాగుడు ఎంత ఇది చేస్తుంది మీరు ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఎంత బానిసగా మారిపోతున్నావు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆ మార్గం నుంచి ఈ మార్గానికి రా. ఈ మార్గం అనేది ఇలాంటి అలవాట్లన్నీ మార్చుకోవడానికి నీకు చాలా కష్టం ఉంటుందేమో, కానీ ఆ కష్టపడితే నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు బాగుంటావు. ఇదే కాకుండా చనిపోయిన తర్వాత నేను నీకు నిత్య జీవాన్ని పుట్టిస్తాను. దేవుడు ఏం చెప్తున్నాడు పిల్లలు? ఇలాంటి మాటలు వినడానికి మనం ఏం చేస్తాం తెలుసా? ఇది ఇరుకు మార్గం అని రాము, కానీ ఈ మార్గం రావడానికి ఎంతమంది మంది ఇష్టపడతారు? ఈరోజు నిజంగా చూడండి, పరిశుద్ధంగా బ్రతకాలన్న వాళ్ళని వేళ్ళ పైన లెక్క లేబ వేళ్ళ పైన కూడా లెక్క పెట్టాం. ఈ ఊర్లో చూడండి ఐదారు వందల మంది ఉంటారు. ఎవరైనా నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళని ఒకరిని చూపించండి. అందరు ఏ మార్గం నడుస్తున్నారు? విశాలమైన మార్గం నడుస్తున్నారు. నాకు ఎవరి సంతోషాలను వాళ్ళు ఆనందిస్తున్నారు. మరి ఆ సంతోషం కాదు, శరీర సంతోషాన్ని ఆనందపడుతున్నావు. కానీ ఇరుకు మార్గం అనగానే ఉన్న అలవాట్లు మానుకోవాలి, ఒకరికి చెప్పాలి. ఇలాంటి మాట నిజంగా ఒకరైనా కనిపిస్తారంటే నీతిగా నిజాయితీగా బ్రతకాలి. ఎవరైనా కనిపిస్తారు.